ఇక్కడ రాచిన ఇటు ఇటు పట్టుకో పట్టుకో పట్టుకోరా. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel anjivision. ఆ రోడ్డు దగ్గర బస్ షెల్టర్ ఉంది. ఆ బస్ షెల్టర్లో గత 2 రోజుల నుంచి 3 కుక్క పిల్లలు మకం వేశాయి. అదిగో అక్కడ 2 అదిగో అక్కడ ఉన్న 2 కుక్క పిల్లల దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు కుక్క పిల్లలు షెల్టర్లో ఉండేవి స్కూల్ దగ్గర వెళ్ళినట్లున్నాయి, చూద్దాం. వాటికి ఆకలి వేసినట్లుంది. మధ్యాహ్నం భోజనం పెడతారు కదా, అక్కడికి వెళ్ళినట్లున్నాయి. అడ్వాన్స్గా వెళ్ళినట్లున్నాయి. చూద్దాం అక్కడికి వెళ్ళి. అక్కడ ఉన్నాయి, అదిగో చిన్న పిల్లలు అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్దాం. ఇంకో puppy అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంది. అరే రమ్మని, అక్కడ కిందికి రమ్మని, కిందికి తీసుకురా. దా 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 దా, ఇదిగో వస్తున్నాయి. దా ఇక్కడ రాచిన ఇటు ఇటు పట్టుకో పట్టుకో పట్టుకోరా రా, పట్టుకోరా అమ్మా. ఇంతకు అరే నీకు రా, ఇట్లే పట్టుకో, పట్టుకొని తేలే చూడు. ఇట్లే నేను ఇక్కడ ఉంటా, అక్కడ ఉంటా, అతను ఉంటా, నువ్వు ఇలా అక్కడ ఇక్కడ అన్న ఖర్చు పట్టుకో.
వదిలేసారా?
వస్తాను నెమ్మతాం మంచి వాటికి అట్లే. ఇంకా దగ్గర దగ్గర చూపి, ఇంతకే జీరాలు చూపి, దగ్గర జీరాలు మాత్రం చూపి.
మీకు ఒక పిల్లలా అంకుల్? వీడియోలు.
ఏమే తాగుతాను, ఏమే పారిపోతారా?
ఏం లేవు కాబట్టి బాబా, నేను ఆయన ఛానల్ 3-4 సార్లు వచ్చిన.
వచ్చింది.
ఇదిగో ఒక్క పాల బొట్టు లేకుండా మొత్తం కూడా నాకేసినాయి. ఎంటీ. నా కుక్కలు అక్కడ 2, ఇక్కడ 4 ఉన్నాయి. ఆ కుక్క పిల్లలకు ఫుడ్ వేద్దామంటే ఇవి వెనకనే వస్తున్నాయి. మాకు కాకుండా వేరే కుక్కలకు ఎందుకు ఇస్తాయి అనే ఉద్దేశంతో వెనక వెనక వస్తున్నాయి. చూడాలి. దా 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 జో దా దా దా. ఈ కుక్కలు కూడా ఎంబడే వస్తున్నాయి, భయపడి అక్కడ పారిపోతున్నాయి చూడు. ఈ కుక్కలతోటి పెద్ద తలనొప్పి ఉంది. వేరే వాటికి వేస్తే ఇవి సహించవు. దా కమ్, వస్తున్నాయి వస్తున్నాయి. దా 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 వస్తున్నా వస్తున్నా. దా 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 దా. ఇవేమో చూస్తున్నాయి, మాకు వేయకుండా వీటికి వేస్తున్నారని. అదిగో మొత్తం 4 కూడా ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాయి. తినేటప్పుడు కుక్కలు కలిసి ఉండవు, ఐక్యత లేకుంటుంది. కాకులకు ఐక్యత ఉంటుంది. చనిపోయినప్పుడు కాకులకు ఐక్యత లేకుంటుంది.
రైట్, కొద్దిగా వెనక్కి జరుగు, వెనక్కి చేసి ఫోటో. రైట్, పట్టుకో, పట్టుకొని తీయలేదు చూడు. ఇట్లే నేను ఇక్కడ ఉంటా, అక్కడ ఉంటా, అతను ఉంటా, నువ్వు ఇలా అక్కడిక్కడ ఖర్చు పట్టుకో.
వదిలేసారా?
వస్తుంది మొత్తం మంచి వాటికి అట్లే. ఇంకా దగ్గర దగ్గర చూపి, దగ్గర జీరాలు చూపి, దగ్గర జీరాలు మాత్రం చూపి.
మీకు ఒక పిల్లలా అంకుల్?
ఏమే తాగుతాలే, ఏమే పారిపోతారా?
ఏం లేవు కాబట్టి నాకు. వచ్చినా బాబు, నేను ఆయన ఛానల్ 3-4 సార్లు వచ్చిన.
వచ్చింది. ఇదిగో ఒక్క పాల బొట్టు లేకుండా మొత్తం కూడా నాకేసినాయి, ఎంటీ. ఆకలేస్తుందారా ఇంకా? ఆకలి ఆకలి వేసిందిరా. పా పా నరచనా దా దా. అదిగో పాలు ఇంకా ఏమైనా ఉన్నాయని చూస్తున్నాయి. కొద్దిసేపు అయినాక మళ్ళీ అన్నం పెడతాను. సో ఫ్రెండ్స్, నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, streetdogs కానీ స్ట్రీట్ పప్పీస్ కానీ మన దగ్గర ఉన్నటువంటి ఫుడ్లో కొంచెం పెడితే అవి కూడా ఆకలి తీర్చుకునే బతుకుతాయి అన్నదే నా కాన్సెప్ట్, ఇదిగో ఇంకా నాకుతూనే ఉంది, ఇంకా ఏమైనా ఉంది ఏమోనని.